అందరికీ నమస్కారం అండి. చాలామంది మనం పుట్టినప్పుడే బ్రహ్మ మన నుదుట రాత రాసేస్తాడు కదా, మరి మళ్ళీ మనం పూజలు పునస్కారాలు చేయటం వలన ఉపయోగం ఏముంది అని అనుకుంటూ ఉంటారు. అయితే బ్రహ్మ మన నుదుటి మీద రాత రాసేటప్పుడే ఒక మాట రాస్తాడట. నేను మీ నుదుటి రాతను మార్చలేను, కానీ మీ యొక్క ప్రవర్తనతోటి, మీ యొక్క సంస్కరణలతోటి, ఆధ్యాత్మికంగా మీ యొక్క పురోగతిని బట్టి మీ రాతను మీరే మార్చుకోవచ్చు అని రాస్తాడట. ఉదాహరణకు ఒక వ్యక్తికి 100 ఏళ్ల ఆయువు బ్రహ్మ గనక ఇచ్చినట్టయితే ఆ వ్యక్తి చేసే పాపాలను బట్టి ఆ వ్యక్తి యొక్క ఆయువు తగ్గుతుంది. ఈ తగ్గిన ఆయువుని తిరిగి పూడ్చుకునే శక్తి కూడా మనకు కర్మకాండ ద్వారా చేసుకోమని బ్రహ్మ చెప్పాడు. పురాణాలు శ్రద్ధగా విన్నట్లయితే ఒక్కొక్క అక్షరము మన పాపాలను తొలగిస్తుంది. పూర్వము విభుముఖుడు అనే రాజు ఉండేవాడు. ఇతనికి 50వ ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని బ్రహ్మ రాశాడు. అతని అదృష్టం బాగుండి ఒక గురువును ఆశ్రయిస్తే ఆ గురువు చెప్పినట్లు అర్చన, మృత్యుంజయ జపము చేసి చావవలసిన వాడు బ్రతికాడు. జాతకం రాసిన జ్యోతిష్కులు చూసి ఇతని ఆయుర్దాయము తక్కువ కదా, కానీ ఎలా ఇతను బ్రతికాడు అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఇలా అన్నాడు. ఇతనికి జాతకరీత్యా చావు ఉన్నప్పటికీ ఇతని గురువు ద్వారా మృత్యుంజయ మంత్రాన్ని ఉపాసనగా పొంది జపం చేసి దాని ఫలితం వలన మృత్యుగండం నుంచి బయటపడ్డాడు అని చెప్పాడు. కాబట్టి బ్రహ్మ రాసిన రాత బ్రహ్మ మార్చడు. కానీ మనం ఇలా పురాణాలను శ్రద్ధగా వినటము, మంత్రాలను చదవటము, ప్రదక్షిణాలు చేయటము, మంచి పనులు చేయటము మొదలైన వాటి వలన బ్రహ్మరాత పాతది తొలగిపోయి కొత్తది వస్తుంది అని చెప్తారు. ఆపద వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చోకుండా అమ్మవారి పాదాలను రెండింటినీ స్మరించాలి. అమ్మ పాదాలను స్మరించటం వలన బ్రహ్మ వంటి దేవతలను మనకు సేవకులను చేస్తుంది. 125 ఏళ్లు ఆయుష్ ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుబట్టి సభలోకి ఇప్పించటం వలన అతని ఆయుష్ 65కు తగ్గిపోయింది. తన 65వ ఏటనే అతను చనిపోవటం జరిగింది. కాబట్టి ఆయువు ఉన్నప్పటికీ బ్రహ్మ రాసినప్పటికీ చేసిన పాపానికి అతడు నశించాడు. అదే పుణ్యం వలన రాత మార్చుకొని సుఖంగా బ్రతికిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందువలన ఏ కష్టం వచ్చినా బ్రహ్మ నాకు ఈ రాత రాశాడు, అనుభవించక తప్పదు అని అనుకుంటూ ఏడుస్తూ కూర్చోకుండా పూజలు, దానాలు, ధర్మాలు, పేదలకు సహాయము చేయటము మొదలైన పనుల వలన బ్రహ్మ రాసిన రాతను మార్చుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.